ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 23వ అధ్యాయము. రంగనాథునిపై భక్తితో పురంజయునికి ముక్తి. శ్రీహరి కరుణారసధారలను కడుపారా ఆస్వాదించిన పురంజయుని తలపులన్నీ ఇప్పుడు స్వామి భక్తి తరంగాల్లోనే తేలియాడుతున్నాయి. మాట మాట్లాడితే హరినామం తప్ప మరొకటి పలకటం లేదు. బయటకు అడుగుపెట్టాడంటే అది విష్ణాలయానికో లేక శివాలయానికో తప్ప అన్యప్రదేశానికి కాదు. రాజ్యపాలనపై కూడా అంత ఇష్టాన్ని చూపించక ఆ సమయాన్ని కూడా హరిస్మరణలోనే గడిపేవాడని అత్రి మహర్షి అగస్త్యులకు తెలియజేశాడు. ఇదంతా విన్న అగస్త్యుడు అత్రి మహర్షిని చూచి, మహర్షి పుంగవ, యుద్ధంలో విజయం సాధించిన పురంజయుడు తన రాజ్యాన్ని ప్రజలను ఏం చేశాడో ఎలా పాలించాడో సవిస్తారంగా వివరించమని అభ్యర్థించాడు. అందుకు అత్రి మహాముని ఈ విధంగా చెప్పటం ఆరంభించారు. కుంభసంభవ, పురంజయుడు కార్తీక మాసంలో చేసిన విశేష పూజల ఫలితంగా శ్రీహరి దయకు సంపూర్ణంగా పాత్రుడయ్యాడు. దాంతో భగవంతుని వరప్రసాదంతో పురంజయుడు మరింత బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని భావించి మిగిలిన శత్రురాజులందరినీ ఓడించి దిగ్విజయంగా తన రాజ్యాన్ని పూర్వంలా కూడదీసుకొని ధర్మబద్ధంగా పాలిస్తున్నాడు. ఇప్పటి నుంచి శత్రువులకు పురంజయుని పేరు వింటేనే సింహస్వప్నం. రాజ్యపాలనతో పాటు విష్ణుభక్తి ప్రభావంతో ఇంతకు ముందు కంటే నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి జీవనాన్ని అమితమైన పరాక్రమవంతునిగా, పవిత్రునిగా, సత్యదీక్షాతత్పరుడిగా సాగిస్తున్నాడు. అనేక మంది శత్రువులను జయించి దశ దిశల తన జయపతాకను ఎగురవేసి తన కీర్తి ప్రతిష్టలను చాటించాడు. శత్రువులకు సింహస్వప్నమై విష్ణుసేవా దురంధరుడై కోటికి పడగెత్తాడు. అరిషడ్వర్గాలను జయించిన ప్రజలందరికీ తలలో నాల్కలా ప్రవర్తించేవాడు. ఇంతెందుకు, విష్ణు భక్తుల్లోనే అతడు అగ్రగణ్యుడు, సదాచార సత్పురుషుల్లో ఉత్తమునిగా రాణిస్తున్నాడు. అయినా పురంజయునికి ఏదో అసంతృప్తి పట్టి పీడిస్తోంది. ఏ దేశం, ఏ కాలం, ఏ క్షేత్రంలో ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే జన్మ ధన్యమవుతుందన్నదే అతని ఆలోచన.
ప్రతిక్షణం ఇదే యోచనలోనే ఉన్న పురంజయునికి ఒకరోజు, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగమనే దివ్యక్షేత్రం ఉంది. 108 దివ్య విష్ణు క్షేత్రాల్లో రెండోదిగా తేజరిల్లుతోంది. ఇలలో అది రెండో వైకుంఠంగా పేరుగాంచింది. వెంటనే నీవక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాధిపతి అయిన రంగనాథుణ్ణి అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. ఈ సంసార సాగరాన్ని అవలీలగా దాటి మోక్షప్రాప్తి పొందుతావు అని శుభమైన వాక్యాలు ఆకాశంలో నుంచి వినిపించాయి. ఆ వాక్యాలు విన్న మరుక్షణమే పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి భార్యాసమేతుడై సపరివారంగా బయలుదేరి కావేరీ తీరానికి పయనం సాగించాడు. మార్గమధ్యంలో ఎదురైన పుణ్యక్షేత్రాల్ని సందర్శించి అక్కడి దేవతలను దర్శించి వారి అనుగ్రహాన్ని అర్థించాడు. అలాగే పుణ్యనదుల్లో స్నానం చేసేవాడు. ఈ విధంగా పయనాన్ని సాగించి చివరకు ఒక శుభముహూర్తాన శ్రీరంగానికి చేరుకున్నాడు. అక్కడ రెండు పాయలై రంగనాథుని మెడలో జలహారంలా ప్రవేశించే అక్కడ రెండు పాయలై రంగనాథుని మెడలో జలహారంలా ప్రవహించే కావేరీ నది మధ్య భాగంలో రంగనాథుడు శేషపై శయ్యపై పవళించి ఉన్న భంగిమలో కొలువు తీరి ఉంటాడు. స్వామిని చూడగానే పురంజయుడు పరవశుడైపోయాడు. మేను మరచిపోయాడు. అంతరంగమంతా రంగనిమయమైపోయింది. స్వామి ఎదుట సాష్టాంగపడిపోతాడు. స్వామి ఎదుట సాష్టాంగపడిపోయాడు. చేతులు కైమోడ్చి దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్తపోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అంటూ ఆగకుండా క్షీరాబ్దివాసుండి కీర్తించాడు. ఈ తీరులో కార్తీక మాసమంతా శ్రీరంగంలోనే గడిపి స్వామిని సేవించి అనంతరం అక్కడి నుంచి కదలలేక కదలలేక సపరివారంగా తన అయోధ్యానగరానికి బయలుదేరాడు పురంజయుడు. శ్రీరంగనాథ స్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతాలు మహిమల వల్ల అతని రాజ్యంలోని ప్రజలంతా అనంతమైన సిరి సంపదలు, పాడి పంటలు, ధనధాన్యాలు, ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో విలసిల్లుతున్నారు. అసలే అయోధ్యానగరం శత్రు దుర్భేద్యం. అయితే స్వామి దయ వల్ల ఇప్పుడు ఇంతకంటే దృఢమైన ప్రాకారాలు కలిగి మరింత శత్రు దుర్భేద్యంగా తయారైంది.
తోరణ యంత్రద్వారాలు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తోంది. అయోధ్యారాజ్యంలో ఉన్న వీరులు ఎంతటి బలమైన వాణ్ణైనా పరిమార్చగల యుద్ధనీతి చతురులు, రాజనీతి కలవారు, శత్రుగర్భ విచ్ఛేదకులై నిరంతరం విజయశీలాభిలాషులై అప్రమత్తులుగా ఉన్నారు. నగరంలోని అంగనామణులు హంసలు ఏనుగులకే నడకలు నేర్పేవారు. ఉండి లేనట్టు తడుక్కున మెరిసే నడుములతో, ఆకర్షించే పద్మాన్ని పోలి ఉండే నేత్రాలతో గుణవతులుగా విఖ్యాతి చెందారు. అలాగే అక్కడి విలయాండ్రు భారమైన చనుకట్టుతో అందమంతా రాసిపోసిన రూపవతులు, గాన సంగీతాది కళల్లో ప్రావీణ్యులై రసికుల్ని తమ చురుకైన చూపులతో ఆకర్షించేవారు. గృహిణులు పతిసేవలో తరిస్తూ 10 మందికి ఆదర్శప్రాయంగా నిలిచేవారు. శ్రీరంగ క్షేత్రంలో సతీసమేతంగా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి అలాంటి సుందర సుమనోహరమైన అయోధ్యాపురానికి తన స్వనగర ప్రవేశం చేస్తాడు పురంజయుడు. మహారాజు రాక విని పౌరజనులంతా మంగళవాద్యాలతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేయించి మరీ అంతఃపురానికి సాదరంగా తీసుకువచ్చారు. అప్పటి నుంచి మరింత ధర్మ న్యాయ శాస్త్రసమ్మతమైన పాలన సాగిస్తూ దైవభక్తి పరాయణుడై జీవితాన్ని సాగిస్తున్నాడు పురంజయుడు. ఇలా కొంతకాలం గడిచింది. రాను రాను పురంజయునికి వృద్ధాప్యం ప్రవేశించి ఐహికవాంఛలపై విరక్తి కలిగింది. దాంతో కుమారునికి రాజ్యాభిషేకం చేసి పురంజయుడు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించేందుకు అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ కూడా ప్రతి ఏడు విధి విధానంగా కార్తీక వ్రతాన్ని చేస్తూ క్రమక్రమంగా శరీరం శుష్కించడంతో దేహాన్ని విడిచి వైకుంఠానికి వెళ్ళాడు అని అగస్త్య మహర్షి అత్రి మహామునికి పురంజయుని వృత్తాంతమంతా వివరించాడని వశిష్ఠుడు జనకునికి తెలియచేశాడు. మిథిలాధీశ, విన్నావు కదా కార్తీక వ్రతానికి ఎంతటి మహత్యం ఉందో. కాబట్టి దీన్ని ప్రతివారూ ఆచరించాలి. ఈ కథ చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఫలప్రాప్తి చెప్పాడు వశిష్ఠ మహర్షి. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 23వ అధ్యాయం సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.